నమస్కారం, RTI9 news కి స్వాగతం. మెదక్ జిల్లా నర్సాపూర్ పట్టణంలో ప్రభుత్వ ఏరియా ఆసుపత్రిని ఆకస్మికంగా పరిశీలించిన జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్. ముందుగా ఆస్పత్రి మొత్తం అన్ని వార్డులు పరిశీలించి, సిబ్బంది హాజరు పట్టికలు, స్టాక్ రిజిస్టర్లు, రోగులు చికిత్స పొందే వార్డులు పరిశీలించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ మాట్లాడుతూ, మందులు లేక రోగుల అవస్థలు అని కొందరు అవాస్తవ వార్తలు వ్యాప్తి చేయడం, వీటిపై స్పందించి ఆసుపత్రిని ఆకస్మిక పరిశీలన చేయగా, ఇది కేవలం అసత్య కథనమని, వాస్తవాలు లేవని కలెక్టర్ స్పష్టం చేశారు. ఆసుపత్రిలో సమర్థవంతంగా నిర్వహించడం జరుగుతుందన, ఎటువంటి లోటుపాట్లు లేవని, రోగులు తమంతట తాము చెప్పడం చూస్తే, ఆసుపత్రి సిబ్బంది చాలా బాగా పనిచేస్తున్నారని అర్థమవుతుందన్నారు. ప్రభుత్వ ఆసుపత్రులలో డాక్టర్లు సిబ్బంది విధి నిర్వహణపై నిఘానేత్రాల ద్వారా సమీకృత కలెక్టరేట్ కార్యాలయం నుండి పర్యవేక్షణ చేయడం జరుగుతుందని వివరించారు. ప్రజల కోసం నిరంతరం కృషి చేస్తున్న డాక్టర్లను ఈ సందర్భంగా అభినందించారు. డాక్టర్ల మనోధైర్యం దెబ్బతినే విధంగా అసత్య ప్రచారాలు చేస్తే ఇకపై చట్టరీత్యా చర్యలు తీసుకుంటామని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆసుపత్రి సూపరింటెండెంట్ పావని, సంబంధిత వైద్యాధికారులు తదితరులు పాల్గొన్నారు.
చూడ్డానికని 10 10 మంది, 20 20 మంది వస్తారు. ఆ మంచాల మీద కూర్చుంటారు. కూర్చొని చెప్తేనేమో
ఎందుకంటే ప్రాబ్లమ్
సో ప్రతిసారి వస్తూ ఉంటే ఏంటంటే మీకే ఇన్ఫెక్షన్స్ అవుతాయి. సో ఇక్కడ వచ్చిన వాళ్ళంతా సరే మిమ్మల్ని చూడడానికి వచ్చిన వాళ్ళు దూరం నుంచి వస్తుండొచ్చు, బట్ ఆ టైం ఏది ఉన్నదో అదే టైంలో రావాలి. ఇప్పుడు నేను ఇక్కడ లోపలికి వచ్చే ముందు కూడా సిస్టర్ని అడిగినాను, ఏమంటే ఎవరైనా ఫీడింగ్ చేస్తున్నారా ఫస్ట్ మీరు చూసి రండి అనేసి. ఎవరు ఫీడింగ్ చేస్తలేరని చెప్తేనే నేను లోపలికి వచ్చిన, డైరెక్ట్ నేను కూడా ఎంటర్ కాలేను. సో ఇది పోస్ట్ నేటల్ వాడు కాబట్టి సో ఫీడింగ్ ఇస్తూ ఉంటారు మదర్స్. సో వీళ్ళంతా ఇన్ఫెక్షన్. ఇప్పుడు యాక్చువల్గా మనము స్లిప్పర్స్ వేసుకొని కూడా లోపలికి రావద్దు. ఇప్పుడు అంతా స్లిప్పర్స్ బయటి వాళ్ళు, సరే మీరు ఇక్కడ లోపల ఉన్న వాళ్ళంటే ఓకే, కానీ బయటి వాళ్ళు ఎక్కడెక్కడ బాగున్నాయి. Visiting hours
morning ఉంటుంది సార్, 8 to 9 ఉంటుంది, మళ్ళీ 4 to 6 ఉంటుంది సార్. కానీ అవేమి పాటించరు.
మార్నింగ్ 8 to 9 నుండి 4 to 6 ఉంది. సో ఎవరైనా వస్తే మీరు చెప్పాలా. ఇప్పుడు ప్రైవేట్ హాస్పిటల్స్లో ఎక్కడ కూడా నేను పోయినా ఎవరు పోయినా కానీ కూడా అలో చేయరు. సో ఆ విజిటింగ్ అవర్స్ అంటే విజిటింగ్ అవర్స్లోనే అలో చేస్తారు. సో ఆ 4 to 5, 4 to 6 ఉంది, మార్నింగ్ 8 to 9 ఉంది. దయచేసి అదే టైంలో మీరు వాళ్ళని పిలిపించుకోండి. సో లేకపోతే ఏంటంటే మీకే ఇన్ఫెక్షన్స్ వస్తాయి. సో మళ్ళీ మీరే కాంప్లికేట్ కావాలని చూస్తారు. కానీ ఆ మా వాళ్ళు కాబట్టి మమ్మల్ని అలో చేయండి ఎవరు కూడా చెప్పరు. ఎవరు కూడా ఇప్పుడు నేను డైరెక్ట్ ఎక్కడ పడితే అక్కడ రావద్దు. నేను కూడా వచ్చినాను, ఆ సిస్టర్ని అడిగినాను ఎవరన్నా ఫీడింగ్ చేస్తున్నారా చూడండి అనేసి. ఎవరు ఫీడింగ్ చేస్తలేరంటేనే నేను లోపలికి వచ్చినాను. అట్లా ఎవరు పడితే వాళ్ళు రావడానికి ఉండదు, ప్రైవసీ ఉంటుంది.
హాస్పిటల్ అయితే ఇంట్లో మంచిగా చేసిర్రు మీరే.
ప్లస్ అదేవిధంగా మనకి హైజీన్ కూడా ఇంపార్టెంట్.
ఇన్ఫెక్షన్ అయిందంట, అంత ప్రాబ్లం అయింది సార్. చెప్పులు వేసుకొని రాకమని చెప్తే ప్రతి మనిషికి చెప్పాలి. డోర్ లాక్ చేయమంటే చెయ్యరు. ప్రతి ఏమని అంటే మా రాత్రి మా మమ్మీ అంటే మా మమ్మీకి సీరియస్ అయ్యారు. గవర్నమెంట్ నీదా, హాస్పిటల్ నీదా, ఇట్లా మాట్లాడతారు.
ఇది సీరియస్గా ఇంప్లిమెంట్ చేయండి కంపల్సరీగా. సో స్లిప్పర్స్ అందరూ కూడా బయటనే వేసుకోవాలా.
ఎమ్మెల్యేకి చెప్తారా?
ఎవరికి చెప్పినా కానీ అమ్మా, ఎవరు కూడా ఏమైంది?
లేదు సార్, ఆరోగ్యం Pediatricians, fever case sir, fever case. అమ్మా, ఏం కేసు చెప్పురా?
వైరల్ ఫీవరా? ఏం ఫీవర్?
నంబర్ పేరు చెప్పు. లోహిత్. అది మొన్న వచ్చినావు కదా అడ్మిషన్. Okay, right.
స్కూల్కి వెళ్తుందా? ఎక్కడ స్కూలు?
MP number 1.
ఏమైందమ్మా చూడండి, టెస్ట్లు చేసిందా? స్కూల్లో కూడా వాష్రూమ్ వెళ్ళినప్పుడు వీళ్ళు హ్యాండ్స్ వాష్ చేసుకోవాలా?
వాష్రూమ్ బయట ఉంది సార్, వాళ్ళకి వాష్రూమ్ ఒకటే ప్రాబ్లం ఉంది సార్.
వాష్రూమ్ లేదా?
లేదు sir. MP number 1 school, MP number 1 school బాబు.
So infection blood infection అంటారు.
ఇప్పుడు ఎప్పుడు వచ్చిండ్రు ఇక్కడికి? శనివారం. ఇప్పుడు ఏమైనా తగ్గిందా?
కొంచెం తగ్గుతుంది. కొంచెం తగ్గుతుందని.
Nebulization.
ఎంత ఏజ్ ఎంత?
1.5.
1.5.
So cough productive low platelets
Dengue like illness may not be dengue.
may not be.
Dengue like illness 90 to
అయినా కానీ అన్నీ ఉన్నాయి సార్, బాగా చేస్తున్నారు.